పాపం ఈయన గెలుపులో నా పాత్ర కూడా ఉంది ఇక నేను చెంపలేసుకుంటున్నా ఇలాంటి వాళ్ళని గెలిపించినందుకు నేను చెప్తున్నా కాంగ్రెస్ పార్టీలో చాలామంది అంటే మేము అప్పుడు పనిచేసాం కాబట్టి చెప్తున్నా నా తప్పైంది నేను తెలంగాణ ప్రాంత బిడ్డలందరి కాలువచ్చి వేడుకుంటున్నా ఇలాంటి తెలంగాణ దద్దమ్మలందరినీ కూడా అధికారంలోకి తీసుకొచ్చినందుకు ఇజ్జ చెప్పుతో నా చెప్తో నేనే కొట్టుకోవాలి అంత దరిద్రమైన పాలన చేస్తారు ఎంతమంది జీవితాలతోనే చాలామంది ప్రజలు ఓటేసి ఎవ్వరి చెంపలే వేసుకుంటున్నారు లెప్పకాయలు వేసుకుంటున్నారు ఇట్లా ఇట్లా అని ఇంత నీచి ఏం మాట్లాడుతున్నారు ఈ మంత్రి గారుసారింటే మీరు అన్న రంజితన్న ఏం మాట్లాడుతున్నారు అంటారు దుష్ప్రచారాలను వ్యక్తిగతంగా ప్రభుత్వంలో పేద మీకు నచ్చకపోతే ముఖ్యమంత్రి గారిని విమర్శించదలు మంత్రులు విమర్శించదలుచుకున్నారు పార్లమెంట్ సభ్యులు విమర్శించదలుచుకున్నారు లేదా చట్టం ఉంది న్యాయం ఉంది కోర్టు ఉంది డెమోక్రసీ ఉంది అన్నింటికంటే రేపు బ్యాలెట్ ఓటింగ్ ఉన్నది అవి వదిలిపెట్టి కొంతమందిని రెచ్చగొట్టి కుటుంబ సభ్యులతో సహా సంబోధించేటువంటి వ్యాఖ్యలు వాటిని మీరు తీవ్రంగా ప్రచారం చేసే అంశం మీద నేను సిటీ పోలీస్ కమిషనర్ గారు కూడా ఆదేశిస్తా ఉన్నాం అటువంటి వాళ్ళు ఎవరు చర్యలకు పాల్పడ్డా తగిన విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం ఇలా మంచి సంస్కృతి కాదు గతంలో అనేక మంది అటువంటి అయ్యా మంత్రి గారు మీకు తెలియదేమో నేను ఒక మాట చెప్తా విను నేను చెప్పే మాట విను నువ్వెవరు తెలంగాణ రాష్ట్ర మంత్రి దేంట్లే రవాణా శాఖకు సంబంధించిన మంత్రి మీది ఎక్కడ ఉస్నాబాద్కు సంబంధించి ఏది కరీంనగర్ కరీంనగర్ జిల్లాకు సంబంధించిన వ్యక్తి నువ్వేమంటున్నావు నీకు మళ్ళీ వినబెడుతుంది నేను అంత సింపుల్గా వదలేది ఎవరు ప్రజలను తప్పుదో పెడుతున్నారు హైడ్రా అనేది నీ మేనిఫెస్టోలో ఉన్నదా చెప్పు హైడ్రా అనేది నీ మేనిఫెస్టోలో ఉన్నదా ఏ మూసి సుందరీకరణ నేను మేనిఫెస్టోలో ఉందా నువ్వు ఏం చేద్దాం అనుకున్నావు నీ ఆరు గ్యారెంటీలు ఏడవయినాయి పన్నెండు హామీలు లేడబైనాయి ఏం మాట్లాడుతున్నావు ప్రజల్ని ఎవరు తప్పుదోవ పట్టిస్తున్నాడు ప్రజలను రోడ్డు మీదకి కుటుంబాలను ఎవరు తీసుకొస్తున్నాడు ప్రజల జీవితాలతో ఎవరు ఆడుకుంటున్నారు ప్రజలను ఆత్మహత్య చేసుకునే విధంగా పురి ఏంది పురగొల్పేది ఎవరు రేపు పొద్దుగాల వాళ్ళు ఉగ్రవాదులుగానో టెర్రరిస్టులుగానో మారుతా ఎవరు సమాధానం చెప్తారా భావి వాడు ఆరుగాలం ఆరు కాలం కష్టపడి కట్టుకున్న ఇల్లును గోల్చేస్తే రేపు పొద్దుగా ఏమైతారు ఈ తెలంగాణ ప్రాంత బిడ్డను నా మీద కేసులు పెడితేనే ఇంత ఘోరంగా మొండిగా తయారైన రేపు పొద్దున నాలు లెక్క మారితే ఏంది మీ పరిస్థితి మీ ప్రభుత్వం పరిస్థితి ఏంది మీ మీ జీవితాలు ఏంది నాకు అర్థం కావట్లేదు ఐదు సంవత్సరాల అధికారం మూడు వందల అరవై ఐదు రోజులు దగ్గర అవుతాయి ఇంకో నాలుగు సంవత్సరాలలో ఒక్క సంవత్సరం ఎన్నికల కూడా ఇంకెన్ని ఉంటాయి మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాల తర్వాత మీ ఆట ఎట్లుంటుందో తెలుసా వ్యక్తిగత రివెంజ్ ఎక్కడికి పోదు నాగుపాంలో అంటున్నాం మేము తెలంగాణ ప్రాంత బిడ్డలో నువ్వేం చెప్తున్నావు సోషల్ మీడియాలో వ్యక్తిగతంగానా అప్పుడు కేసీఆర్ని ఏమని చెప్పినావు తాగుబోతుల రాష్ట్రం అన్నాడు ఇలా ఎవడమ్ముతున్నాడో కేసీఆర్ ప్రభుత్వం కంటే ఎవడెక్కువ మద్యం చేపలు అమ్ముతున్నాడు ఆ సన్నాసి ఎవడు చెప్పు మరి ఆ ఎవడా చెప్పు ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది కూలిపోయింది కాలిపోయింది అన్నావు నిలబడింది కలబడింది గెలిచింది మరి కాళేశ్వరం ప్రాజెక్టు మంచిగానే ఉన్నది కదా ఏమైంది దాని సంగతే ఏమని చెప్పినో ఈరోజు దాంట్లో స్కామ్ జరిగింది దీంట్లో స్కామ్ జరిగింది అన్న ఏమైపోయింది పార్టీ పిరాయింపులను వ్యతిరేకించింది నీ ప్రభుత్వం ఈరోజు పార్టీ పిరాయింపులు ఎందుకు చేసింది పది మంది ఎమ్మెల్యేలను ఎట్లా చేర్చుకున్నావు చెప్పుదే అన్నింటికే సమాధానం ఏకకాలంలో రుణమాఫీ అన్నావు ఏడమైంది ఎవడు ఎవడు తప్పుదో పట్టిస్తాడు ప్రజలను నువ్వా మీమా చెప్పు తెలంగాణ ప్రాంత బిడ్డలమా నువ్వా సోషల్ మీడియాలో వ్యక్తిగతంగానా మీరు పెట్టే కేసుల సంగతి ఏంది మీరు చేసే కథ ఏంది చెప్పు బాధాప్గా చెప్తున్నావు కదా ఈ తెలంగాణ ప్రాంత బిడ్డల ఉసురు తీసుకుంటున్నావు ఈ తెలంగాణ ప్రాంత ప్రజలను రక్తాన్ని కళ్ళ చూస్తున్నావు ఈ తెలంగాణ ప్రాంతాల శవాల మీద మీరు రాజకీయం చేయబోతున్నారు రేపు డిసెంబర్లో మీ రాజకీయం ఏంది డిసెంబర్లో మీరు ఏం చేయగల ఏం చేయాలనుకుంటున్నారు మీ వ్యూహ రచన రచనైంది తెలియదా నాకు మీ రేవంత్ రెడ్డి ప్రతి అడుగు చీమ కంటే దారుణంగా కుక్క కంటే దారుణంగా విశ్వాసంతో నేను పనిచేస్తున్నా నాకు తెలుసు కదా ఒకసారి వినుర్రీ ఏమంటాడు అరే అవాస్తవాల హామీ ఇచ్చిన సన్నా దొంగ హామీలు ఇచ్చిన సన్నా ఆరి గ్యారంటీల అబద్దాలు ఇచ్చిన సన్నా నేను మాట్లాడితే బాజాత్తుగా వరంగల్ నాటు బా సత్తది చెప్తున్నా కదా నేను ఈ నాట వీళ్ళు ముచ్చటేపుతున్నారు ఎవడు వ్యక్తిగతంగా తీరుతున్నాడు ఫస్ట్ వాని పోయి ఏలు వ్యక్తి వాసన చూసుకుంటే ఎవడైనా అంటాడు నువ్వైతే నేనైతేంది నువ్వు ఫస్ట్ పోయి గెలుకుతనే కదా తర్వాత గెలికేది మీ మీరు మీరుంటే అయిపోతుంది కదా కేసీఆర్ ప్రభుత్వం మీద మీరు ఎన్ని రకాలుగా విమర్శలు చేయలే కేసీఆర్ ప్రభుత్వం మీద ఎన్ని రకాలుగా నానా హడావిడి చేయలే బట్ట గాల్సి మీదేలే బజార్లా మరి దీని గురించి ఎవరు సమాధానం చెప్పాలే ఇవాళ మాట్లాడతాడు ఏను నచ్చకపోతే ప్రభుత్వాలు ప్రభుత్వాలు ఎవరి కోసం ఉంటాయి ప్రజల కోసం ఉంటాయి ప్రజలు ఎవరు ప్రజల చేత ఎన్నుకోబడిన నేతలే కదా మీరు మీరేం వేరే గ్రహాల మీద దిగుపడిన ఏంది వేరే ఏంది మీరు వేరే అయితే కాదు కదా మరి ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డల పరిస్థితి ఏంది మీ ప్రభుత్వాలు నచ్చకపోవడం ఏంది ప్రభుత్వాన్ని నిలబెట్టిందే మార్పు కోసం నువ్వు మార్పు కోసం నిలబడితే నీ యొక్క కాళ్ళకున్న చెప్పుల దండాలను తీసుకొచ్చి మా మెడలేసి ఏది మా జీవితాలను నడి రోడ్డు మీద వేసినాం మా గిన్నెలు మా మంచాలు మా సామాను కూడా తీసుకొనియకుండా నడి బజార్లో వేసినాం మా జీవితాలను మళ్ళీ మాట్లాడతాడు ఈ అరే ఎందుకు విమర్శిస్తాం భయ్ మీరు మనుషులు కాదా మీ మనుషులం కాదా మాకు మానవత్వం లేదా మీకు మానవత్వం లేదా కనికరం లేదా ఎందుకు విమర్శిస్తాం మేము ఏ కోణాన విమర్శిస్తాం మేము మీ తప్పులను ఎత్తి చూపడమే మేము చేస్తున్న తప్ప మీ తప్పులను ఎత్తి చూపడమే నేరమా మేము ఏం తప్పు చేస్తున్నామని మిమ్మల్ని విమర్శిస్తాం ప్రభుత్వాన్ని విమర్శిస్తాం మంత్రులను విమర్శిస్తున్నామంటే గాలికి ఊడిపడ్డారైంది మేము ఓటెత్తే గెలిచిన మా జీతకాలం మీరే నాకు చెప్పుడేంద్రా నీతి సూత్రులు మీరు మాకు చెప్పుడేంది నీతి సూత్రాలు ఏం మాకు తెలియదా మాకు ఆ మాత్రం స్ఫురాలేదా మీ అందరికైతే ఎక్కువ చదువులు మేము కూడా చదివినాం మేము కూడా పోస్ట్ గ్రాడ్యుయేట్ ఏమో అల్లా టప్పుగా పది ఫెయిల్ అయిన వాళ్ళం కాదు మాకేం పరిపాలన వ్యవస్థ తెలియకుండానో లేకపోతే రాజ్యాంగం తెలియకుండానో లేకపోతే ఏం కాదు రాజ్యాంగాన్ని పట్టి పట్టి నాలుగైదు సార్లు చదివినాం సరేనా ఏందో అంటే మంత్రులను ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నమాట ఏమున్నది డెమోక్రసీ ఏమున్నది ఏం చెప్తున్నావు అయ్యా డెమోక్రసీ ప్రజాస్వామ్యం ఏడున్నదయ్యా ఏంది మహాత్మా జ్యోతిరావు పూలే అని ప్రజాభవనాన్ని పెట్టినావు ఆ ప్రజాభవన్ దగ్గర నీ ముఖ్యమంత్రి ఒక్క రోజు నచ్చిండా రోజు వచ్చి ఫోటోలకు స్టిల్ ఇచ్చి మళ్ళీ నేను పోయి వీడియో చేస్తే ఎవరు ఏడు ఎక్కడ ఎక్కడెక్కడెక్కడ ఈ ముఖ్యమంత్రి ఏడు మంత్రులు లేరు వాళ్ళు వీళ్ళు లేరు అని నేను వీడియో తీస్తే ఇది పడి మళ్ళీ అసెంబ్లీలో అధ్యక్ష నేను అసలు అసెంబ్లీ నేను ప్రజాభవన్కి వెళ్తా అని చెప్పలే అక్కడ అధికారులు ఏ దొరకలేరా నా కలెక్టరేట్ ఆఫీస్లో నాకు దొరకలేరా డీజీపీ ఆఫీస్లో నాకు దొరకలేరా సిఎస్ ఆఫీస్లో నాకు దొరకలేరా మా ఊర్లే మా మండలంలో ఎంఆర్ఓ ఆఫీస్లో నాకు దొరకలేరా మా ఊరు గ్రామ పంచాయతీ గ్రామ కార్య కార్యదర్శి ఏం మాట్లాడుతున్నారు మీరు ఏం చేస్తున్నారు మాట్లాడే భాష సభ్యులయ్యా మా ప్రాణాలే పోతుంటే నువ్వు ఎవరు అసలు మీరు ఎవరు నాకు అర్థం కాదు తెలంగాణ ప్రాంత బిడ్డల ప్రాణాలే పోతా అంటే మీరు ఎవరు సమాధానం చెప్పు దీని సంగతి ఏందో నేను చెప్తా మా యొక్క ప్రాణాలే పోతా ఉంటే ఎవరు అని నేను అడుగుతా ఉన్నా ఈ రోజు హైదరాబాద్లో ఎక్కడో ఏదో జిల్లా నుంచి ఏదో రాష్ట్రం నుండి బతకనీకి వచ్చి ఏంది పైసా పైసా కూడు వేసుకుని ఒక జీవితంలో ఇల్లు కట్టడానికి ఎన్ని కష్టాలుంటాయో అదే ఒక జీవితంలోకి ఇల్లును కూల్చేయడానికి ఎంత కష్టమవుతుందో తెలుసా ఆ తల్లి కాళ్ళ మీద పడితే ఏం సమాధానం చెప్పాలి అమ్మో అయ్యో అని మొత్తుకుంటా ఉంటుంది వృద్ధాప్యం దగ్గరికి వచ్చింది అదే బుచ్చమ్మ వాళ్ళ బిడ్డలకు సంబంధించి ఏం సమాధానం చెప్పలేక ప్రాణం తీసుకుంది ఆ ప్రాణాన్ని నువ్వు తీసుకొస్తావా నీ ప్రభుత్వానికి ఏం కాకుండా రోజు వార్తలు చూపెడతావా బుచ్చమ్మను మళ్ళీ తీసుకొస్తావా నీ ప్రభుత్వం ఉందా ఇలా ఏం చెప్తున్నాడు ఈ తెలంగాణ ప్రాంత బిజ్జన్లు ఈ ప్రభుత్వం కమిషనర్లు నేను కూడా ఆదేశిస్తున్నా ఈ మంత్రుల మీద ఈ ముఖ్యమంత్రి మీద ఎఫ్ఐఆర్లు నమోదు చేసి వీళ్ళని బాజాప్తుగా కూడా జైల్లో బొక్కల లేదు వేయండి నేను చెప్తా ఉన్నా ఎందుకు వెయ్యాలి అంటే మమ్మల్ని మోసం చేసిళ్ళు ఆరు గ్యారెంటీలు అని మసిబూసి మారేడికాయ చేసి అందులో పదమూడు హామీలు నెరవేరుస్తాం కేవలం వంద రోజులు అని చెప్పి వీళ్ళ మీద ఎఫర్లు నమోదు చేయరు ఐ రిక్వెస్ట్ యూ సిటీ పోలీస్ ఆఫ్ కమిషనర్కే నేను చెప్తా ఉన్నా వీళ్ళ మీద కేసులు నమోదు చేయి నేనే కంప్లైంట్ దారు రాసుకోస మోటాగా మొత్తం ముఖ్యమంత్రి మంత్రులు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఎంపీలు అందరి మీద కేసులు మొత్తం అయ్యి బాధాప్ అయి ఏమి నేను మాట్లాడతాయి వీళ్ళు వీళ్ళు అటా చేస్తున్నారట నేను కూడా సిటీ పోలీసు కమిషనర్కు రాష్ట్ర జీజీపీ గారికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుమల రేవంత్ రెడ్డి మంత్రులు ఎమ్మెల్యేలు అందరి మీద మీరు కేసులు నమోదు చేయాలని మేము కూడా ఒక సామాన్య పౌరుడుగా మేము కూడా ఆదేశిస్తున్నాం మరి చేస్తారా నీ దగ్గర అధికారం ఉంది మా దగ్గర అధికారం లేదనా పోలీసులను పెట్టి బెదిరిస్తారా మేము కుక్కలం బై తిరగబడతాం పోరాటం చేస్తాం ఈ ఒంట్లో సావలే రక్తం సలసలా మసురుతున్నది మీరు చేసే నీచమైన ప్రభుత్వ పరిపాలన చూస్తే తల దించుకున్నది నేను నిజంగా చెప్తున్నా కదా రేపు భవిష్యత్తులో పుట్టగతం లేదు ఈ కాంగ్రెస్ పార్టీ ఒక్కొక్క రాజకీయ నాయకుడికి రాజకీయ సమాధి కట్టేంత వరకు ఊకునేదే లేదు నేను చెప్తున్నా కదా అవునా ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం మీద ఏం సంస్కృతి చేసినావు పదమూడు వందల ఎన పదమూడు వందల ఎనభై రెండు మంది సోషల్ మీడియాను పెట్టుకొని వాళ్లకు నెల నెల జీతాలు ఇచ్చి ప్రశ్నించే గొంతుకలను ఇంకో ఇంకోవైపు తెలంగాణ సమాజాన్ని మేల్కొల్పే మేధావి సంఘాలని వాళ్ళకు నెల నెల ఎంత జీతాల రూపంలో ఇచ్చి ఈ కేసీఆర్ ప్రభుత్వం మీద బట్టగాల్చి మీదేసి కేసీఆర్ ప్రభుత్వం లేకుండా చేసిన సంస్కృతి మీదే మంచిది కాదు మీ చేసిన సంస్కృతే ఇది మీరు నేర్పిన సంస్కృతే ఏంది నువ్వు అర్ధరాత్రి మొన్ననే కదా మాహుల్లను అరెస్ట్ చేసిన అర్ధరాత్రి తీసుకెళ్లి అరెస్ట్ చేయలే అరెస్ట్ చేయలే హరీష్ రావుని ఎడదిప్పినవు పాడి కౌశిక్ రెడ్డిని ఎడ తీసుకుపోయినావు బీఆర్ఎస్వి విద్యార్థి నాయకులకు ఇప్పటికి వాళ్ళు అనుభవిస్తున్న టార్చర్ ఏంది ప్రశ్నించే గొంతుకల పరిస్థితి ఏంది ఏం మాట్లాడలే ఆ శంకర్ మీద దాడైనప్పుడు రోషం పౌరుషం సచ్చిందా జర్నలిస్టుల మీద కొండారెడ్డి పల్లె పోయినప్పుడు రోషం పౌరుషం సచ్చిందా మరి ఇలా మాట్లాడుతావేంది ఏ చెప్పవయ్యా చెప్పు